మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. హైదరాబాద్లో హైడ్రా దడ పుట్టిస్తోంది. ఉదయాన్నే బుల్డోజర్లు వెళ్ళిపోతున్నాయి. ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేసిన, చెరువుల్ని కబ్జా చేసిన, నాలాలు మోరీలను దేన్ని కబ్జా చేసి నిర్మాణాలు చేసినా నిబంధనలకు అతిక్రమిస్తే సో ఇట్లా కూల్చివేతలు జరుగుతాయని చెప్పి స్పష్టంగా అధికారులు చెప్తున్నారు. ఉదయాన్నే బుల్డోజర్లు వెళ్ళిపోయి వాళ్ళని ఇళ్ళైతే అవి ఖాళీ చేపించి కూల్చేసే ప్రక్రియ అనేది జరిగిపోతుంది. సో చాలామంది సామాన్య ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఆవేదనతో వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ఇవాళ శేరిలింగంపల్లి మండలం రాయదుర్గంలో సర్వే నెంబర్ డెబ్బై రెండులో అక్కడ ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు జరిగినాయి అని చెప్పి ఉదయాన్నే వెళ్ళిపోయి కూల్చివేతలు స్టార్ట్ చేశారు. సో చాలా బలవంతంగా అక్కడ సామాన్యులు చాలామంది ఉన్నారు ఇల్లు కట్టుకొని. సో వాళ్ళ సామాన్లన్నీ కూడా బయటికి బలవంతంగా తీసుకొచ్చి బయటపడేసి ఆ కూల్చివేతలు అనేవి స్టార్ట్ చేశారు. సో వాళ్ళు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఈ కూల్చివేతలు చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్ ఒకసారి చూపిస్తాను. సో రాయదుర్గంలో సర్వే నెంబర్ డెబ్బై రెండులో ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు కట్టారు అని సో కూల్చివేతలు చేస్తుంటే వాళ్ళు ఏం మాట్లాడారో ఒక్కసారి చూద్దాం.
सर, रिट पिटीशन मेरा पेंडिंग है।
क्या है writ petition number?
Writ petition number nine double seven zero twenty twenty four writ petition pending है मेरी। यहाँ पर इलीगली ये लोग जो है सब वहाँ पर डिस्पोजल करना चाह रहे हैं।
जी जी, ये पूरा
సో ఆల్రెడీ రిట్ పిటిషన్ వేశాము, కోర్టులో ఉంది ఇది అని చెప్తున్నాడు ఆయన.
ये पूरा मेरा घर है।
घर है आपका?
ये हम लोग अस्सी साल से यहाँ पर घर में रहते हैं। मेरे ग्रेट ग्रैंड फादर यहाँ पर फैक्ट्री एस्टैब्लिशमेंट करे थे नाइनटीन फोर्टी थ्री में।
जी, क्या है फैक्ट्री का नाम?
हैदराबाद टेलरिस्ट मेरे great grand father factory found करे थे। थर्टी सेवन एकड़ हमारा लैंड है इधर।
जी जी
इलीगली आके हमको डिस्पोजल करने के वास्ते लिंकैप के M D Srinivas Nayak along with other officers मिलके आके हमको हरासमेंट करे।
जी
मासूम मासूम मेरे बच्चे रात सुबह सात बजे नींद में से उठा के पूरा सामान बाहर फेंके मेरा।
जी
ये पूरा डिमोलिश करे।
जी
చూసారా, అంటే ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని చెప్తున్నాడు. ఉదయాన్నే వచ్చేసారు, ఇంకా పిల్లలు పడుకునే ఉన్నారు, నిద్ర నుంచి లేవలేదు. వాళ్ళని నిద్ర బలవంతంగా నిద్ర లేపి బయటికి తీసుకొచ్చి సామాన్లు కూడా బయటికి తీసుకొచ్చి కూల్ చేస్తున్నారు.
जी जी।
वहाँ पर भी बता दो बाहर आओ। ये पूरा सामान मेरा बाहर फेंके। सुबह सात बजे आके इलीगली आके डिस्पोजल करने की कोशिश कर रहे।
సో సామాన్లన్నీ కూడా చూడొచ్చు, బయట పెట్టేశారు.
पूरे पुलिस ऑफिसर्स को लेके आके मेरा पूरा सामान पे कर रहे थे। मेरे मासूम मासूम बच्चे थे, जबरदस्ती मेरे साथ मेरे घर वालों को जबरदस्ती घर के बाहर निकाल के ये पूरा सामान पूरा बाहर फेंके, पूरा ये पूरा सामान बाहर फेंके। रिक्वेस्ट कोई इंटीमेशन नोटिस नहीं मिला, कुछ नहीं मिला।
कोई इंटी, कोई इंटीमेशन नोटिस दिया आपको?
हाई कोर्ट में केसेस पेंडिंग है।
హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. పొద్దున్నే అసలు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. నిద్రలో ఉన్న పిల్లలను కూడా బయటకు తీసుకొచ్చేశారు, ఆ సామాన్లు కూడా బయట పెట్టేశారు. పోలీసులను బందోబస్తు పెట్టేసుకుని వందలాదిగా పోలీసుల్ని మోహరించి బలవంతం చేపించి ఈ విధంగా కూల్చేస్తున్నారు. ఒకవైపు నేను రిట్ పిటిషన్ వేశాను, కోర్టులో ఉంది. సో కోర్టు నుంచి డైరెక్షన్స్ కూడా రాకమునుపు
मैं ये लोग को बोला कुछ ऑर्डर है बोला, मैं बोला स्टेटस को ऑर्डर भी है बोल के बोला उनको।
कोई स्टेटस को ऑर्डर्स भी है वहां के? ठीक है।
बोलने के बाद डिमोलिश के कुछ ऑर्डर्स है तो वो भी बताओ उनके बोला।
స్టేటస్ కో ఆర్డర్ ఉందంట. స్టేటస్ కో అంటే యథాతథంగా ఉంచండి, దాన్ని కూల్చొద్దని చెప్పి ఆర్డర్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ కూల్చివేయండి అని చెప్పి ఆర్డర్స్ ఏమన్నా ఉంటే, డిమాలిష్ ఆర్డర్స్ ఏమన్నా ఉంటే అవి కూడా చూపించండి అని చెప్పేసి నేను అడిగాను. అవి కూడా లేవు,
बोले वो भी नहीं बता रहे, सिर्फ
जी
అవి కూడా చూపించట్లేదు.
इलीगली आके हरासमेंट कर रहे।
जी।
और एक बात ये बोलना चाह रहा हूँ, मेरा जो रिट पेंडिंग है ना, अपोजिट एडवोकेट भी आके ठहरा हुआ है वहाँ पर,
ओके, क्या नाम है उनका?
लाला रामू नाम है उनका, उन्होंने भी आके ठहरा हुआ है। उन्होंने ठहर के पूरा है तो पूरा हम लोग परेशान कर रहे हैं लोग।
जी। ओके।
मैं रिक्वेस्ट करता हूँ हमारी तेलंगाना गवर्नमेंट सी एम साहब से हाथ जोड़ के रिक्वेस्ट करता हूँ साहब, हायर ऑफिसर्स को बोल के रुकाइए। और इसके अंदर जयेश रंजन साहब मेरे को बुलाए, बुला के जो है सो फोन करके बुलाए, मैं नहीं गया तो मैंने दूसरे दिन भी।
అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి దండం పెట్టి చెప్తున్నాను. సో ఉదయాన్నే వచ్చేసి నిద్రలో ఉన్న పిల్లల్ని లేపేసి సామాన్లు బయటపడేసి గందరగోళం చేశారు. పోలీసు బలగాలను కూడా మోహరించి కూల్చివేతలన్నీ చేస్తున్నారు. సో ఇది కరెక్ట్గా లేదు. కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. సరే, ఇప్పుడు ఉదయాన్నే వచ్చారు, ఆర్డర్స్ ఏమైనా చూపించారా? డిమాలిష్ చేయమని చెప్పి కోర్టు నుంచి ఏమైనా డైరెక్షన్ ఉందా? అవి ఉంటే ఎవరన్నా చూపించండి అని చెప్పేసి అంటే అవి కూడా చూపించలేదంట. సో రాగానే బలవంతంగా ఖాళీ చేపించేసి కూల్చివేతలు స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు మేము ఎక్కడికి పోవాలి ఏంటి, అసలు కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదు. కనీసం ఒక రెండు రోజులన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చి నోటీసులన్నా ఇస్తే వేరే ఇంట్లో కన్నా షిఫ్ట్ అవుతాం కదా అని చెప్పి చాలా ఆవేదనతో ఈయన మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లా సామాన్యులు కొంతమంది ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే ఒకవేళ అది ఆ భవన నిర్మాణాలన్నీ కూడా అక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వ భూముల్లో అక్రమంగా ఉండొచ్చు, కానీ సామాన్యుల్ని కొంత మానవతా దృక్పథంతో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. వాళ్ళకు కొంత టైం ఇచ్చి, సో వాళ్ళకి వేరే ప్లేస్లో షిఫ్ట్ కావడానికన్నా కొంత టైం ఇచ్చి ఉంటే బాగుండేది నాకు అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని వాళ్ళ ఫ్యామిలీలు ఇబ్బంది పడతారు కదండి, ఉన్న పలానా అక్కడి నుంచి బయటికి పంపించేస్తే. సో డెఫినెట్గా సో దీన్ని కొంత మానవతా దృక్పథంతో ఆలోచన చేయాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. సో మనం టీవీ విజ్ఞప్తి చేస్తుంది, సామాన్యులైనా సరే మధ్యతరగతి ప్రజలు, పేదలు, పెద్దవాళ్ళు ఇట్లా ఎవరు అతిక్రమించినా తప్పే. ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేస్తే తప్పే, చెరువులను ఆక్రమిస్తే తప్పే, నిబంధనలకు విరుద్ధంగా ఏదున్నా తప్పే. కానీ ఇలాంటి సామాన్యుల విషయంలో ఇది నివాస సముదాయాలు, మళ్ళీ ఇవి కూడా ఇప్పుడు ఎన్కన్వెన్షన్ సెంటర్ లాగాను లేకపోతే ఫామ్ హౌస్లో, రిసార్ట్స్లో ఇవైతే వేరు, అందులో ఎవరు నివాసం ఉండరు, కుటుంబాలు ఉండవు. కానీ ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో చిన్నవాళ్ళని కొంత మానవతా దృక్పథంతో ఆలోచన చేయాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక్కడ వీళ్ళు నిర్మాణాలు చేపట్టుకున్నారంటే అప్పుడు అధికారులు వీళ్ళకి ఇక్కడ అనుమతులు ఇస్తేనే కదా కట్టుకునేది. కొన్ని సంవత్సరాలుగా అతను చెప్తున్నాడు, మా parents, grand parents, great grand parents గత ఎనభై తొంభై సంవత్సరాలుగా ఇక్కడ మేము నివాసం ఉంటున్నాము, దీన్ని కూల్చేస్తే ఎట్లా అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది చెరువు భూమిలో ఉందా, ఇంకొక దాంట్లో ఉందా, ప్రభుత్వ భూమిని ఇక్కడ ఏమన్నా కబ్జా చేసి నిర్మాణం చేశారా, ఇవన్నీ ఏదున్నా సరే నిబంధనలకు విరుద్ధంగా ఉంటే ఓకే, కానీ వీళ్ళకి ఒక వెసులుబాటు కల్పించాల్సిన అవసరం కనిపిస్తుంది, కొంత టైం ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్ళు ఉన్న పలానా వెళ్ళిపోండి అంటే చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని ఎట్లా పోతారు? సో దీన్ని చూడాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం దీనికోసం. ఎందుకంటే నివాస సముదాయాల్ని, సామాన్యుల్ని, చిన్నవాళ్ళని ఖాళీ చేయించేటప్పుడు దానికి కొంత ఆల్టర్నేట్ కూడా చూపిస్తే బాగుంటుందని ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో అతని ఆవేదన మనం చూస్తున్నాం. సో ఉదయాన్నే వచ్చేసారు, డిమాలిష్కి సంబంధించిన ఆర్డర్స్ ఏమైనా ఉంటే చూపించండి అంటే అవి కూడా చూపించకుండా పోలీసులను తీసుకొచ్చేసి సామాన్లు బలవంతంగా బయట పెట్టేసి ఇట్లా కూలగొట్టడం అనేది సరైనది కాదు. నేను రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. సో అక్కడ అధికారులకి మీ ఆదేశాలు ఇవ్వండి, ఇప్పటి వరకు అయితే ఆపండి అని చెప్పి ఆయన కోరుకుంటా ఉన్నాడు. సో దీని మీద మళ్ళీ నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది చూడాలి. సో కొంతమంది సామాన్యులు అయితే, పేదవాళ్ళు అయితే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది, ఇలా ఆవేదన ఉంది, వాళ్ళ ఆందోళనకు అర్థం ఉంది. సో దీన్ని అధికార యంత్రాంగం ఏ విధంగా పరిష్కారం చూపిస్తుందో చూడాలి. సో కానీ మనం టీవీ కూడా ఒక ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తోంది. సో ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ళు కొంత ఆల్టర్నేట్ ఇచ్చి, కొంత సమయం ఇచ్చి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మనం టీవీ కోరుకుంటోంది.